ఇప్పుడు ఈ వీడియోలో పోస్ట్ చేసిన కొన్ని కవిత ప్రక్రియలు అనేవి చాలా ఇంపార్టెంట్ అండి. ఇవి మీకు చాలా చాలా ఉపయోగపడతాయి. అందులో ముఖ్యంగా పీఠిక, పీఠిక అంటే ఏంటి, దాని గురించి పూర్తి వివరణ ఇవ్వడం జరిగింది. ప్రబంధం అంటే ఏమిటి, దానిలో ఎలాంటి వర్ణనలు అనేవి ఉంటాయి, దాని గురించి పూర్తి వివరంగా ఇవ్వడం జరిగింది. వచన కవిత, అలాగే అధిక్షేప వ్యాసము, గేయ కవిత, ఆత్మకథ అంటే వాటి గురించి పూర్తి వివరాలు అనేవి చాలా డీటెయిల్గా ఇవ్వడం జరిగింది. శతకం అంటే ఏంటి, లేఖ, కథాకావ్యం అంటే ఏంటి, పుస్తక పరిచయం అంటే ఏంటి, ఇలా చాలా ఇవ్వడం జరిగింది. దీని గురించి మీరు పూర్తిగా నేర్చుకోవాలి.